What they refer to as PRSP.
ఏం చేసేది?
Participate
participate.
వాళ్ళే కూర్చొని they will decide.
పైన పైన పైన.
One of the person sir, sir, 45 days sir minimum 90 month. So అట్లా అంటే వాళ్ళు నాకు ట్రై చేసి
సార్ అవును, అటు మీరు కూడా రైట్.
మన వెబ్సైట్ కూడా డెవలప్ చేస్తాం. సో ప్రతి సోషల్ ఆడిట్ రిపోర్ట్ కూడా సార్, అన్ని రిపోర్ట్స్ స్కాన్ చేసి, ప్రతి రిపోర్ట్ స్కాన్ చేసి పెట్టారు. అట్లనే ఎంఐఎస్ గ్రాఫ్ రిపోర్ట్స్ అని కూడా తయారు చేస్తాం. కల్చరల్గా సాంగ్స్ అవన్నీ తయారు
చేశారా?
చేస్తాం.
బయటే.
Thank you sir.
బాబు ఇటు.
ఐహెచ్ఎల్స్ ఏవైతే ఉన్నాయో దీంతో మనం మొదలుపెట్టినాము. దీనికి సంబంధించి నా విజ్ఞప్తి ఏమంటే, ఇంకా కూడా ఎక్కడైనా టాయిలెట్స్ కావాలంటే శాచురేషన్ బేసిస్లో ఎన్నైనా ఇచ్చేదానికి మనకు అవకాశం ఉంది. సో దయచేసి ఎంపీడీఓస్, డిపిఓస్ ఏమైనా ఉంటే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్. ముఖ్యంగా కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ అంటే మనం సచివాలయం దగ్గర కట్టేవి మాత్రమే గుర్తిస్తున్నాం. దయచేసి అది కాదు, అవి ఎక్కడైనా కానీ బస్ స్టాపులో కావచ్చు, మార్కెట్లు కావచ్చు, ఇంకెక్కడ కానీ అవసరమైనా కూడా మనం శాంక్షన్ చేస్తాం. ఈ సంవత్సరం దాదాపు 4500 శాంక్షన్ చేసినాము. ఇవన్నీ కూడా హాస్టల్స్ దగ్గర చేసినాము, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ దగ్గర చేస్తున్నాము, టెంపుల్స్ దగ్గర చేస్తున్నాము. సో ఎక్కడ అవసరమైనా కూడా శాచురేషన్ బేసిస్లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ మేము శాంక్షన్ చేస్తాము. ప్రపోజల్స్ పంపించండి. ఈ ప్రపోజల్స్ ఎస్సీఆర్డబ్ల్యూఎస్ ద్వారా మనకి రావాలా. చాలామంది
విలేజ్ ప్రతి పెట్టిన ప్రతి బోర్డు మన ఎంజీనీర్ గారిని చేస్తున్న పనులు సార్. గ్రీనింగ్ ఆఫ్ హిల్లాక్స్, పశువులకు గడ్డి, వాటి పండ్ల తోట.
ఇందాక మనం రైజ్ చేసిన అదే కండితే కందకాల.
Yes sir, yes sir.
Sir, ఖండిత కందకాలు వాటర్ హార్వెస్ట్ చేస్తుంది సార్, పైన కొండ మీద వచ్చింది. బట్ గ్రీనింగ్ ఆఫ్ విలేజ్ అనేది ఆ గ్రామంలో ఉన్న రెవెన్యూ కొండని మనం ఇన్కమ్ సోర్స్ కింద డెవలప్ చేస్తారు ఆ గ్రామానికి. లైక్ ఒక చిన్న ఒక సీతాఫలం ఒక 1000 మొక్కలు వేస్తే చాలు సార్, ఆ గ్రామానికి ఒక సీతాఫలం మొక్క నుంచి ఒక 50 రూపాయలు మినిమం వచ్చినా కూడా 50,000 రూపాయలు ఆదాయం వస్తుంది సార్. It's forest species, ఆ కొండల్లో బాగా పెరుగుతుంది సార్. మన panchayat కూడా ఇన్కమ్ సోర్స్ కింద కూడా డెవలప్ చేస్తారు కొండని.
This year, 5,000 acres of such hillocks will be greened.
Making of fodder also, sir. This year large scale of fodder.
Village technology.